అద్విక్ డెంటల్ క్లినిక్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గుప్తా ముఖ్య అతిథిగా హాజరై హాస్పిటల్ని ప్రారంభించారు. నల్గొండ పట్టణం శివాజీనగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన అద్విక్ డెంటల్ క్లినిక్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ను తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాల్వ సుజాత గుప్తా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున డెంటల్ క్లినిక్ ఏర్పాటు కావడం సంతోషదాయకమని అన్నారు. ద్వితీయ శ్రేణి పట్టణాల్లో ఇంత పెద్ద డెంటల్ హాస్పిటల్ను తాను ఇంతవరకు చూడలేదని, అలాంటిది నల్గొండ పట్టణంలో ఏర్పాటు కావడం ఇక్కడి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. డాక్టర్ అజయ్, డాక్టర్ వైష్ణవిలు వైద్య రంగంలో పదిహేను ఏళ్ల అనుభవం ఉన్న డాక్టర్లని, వారు ఈ ఆసుపత్రిని ఏర్పాటు చేయడం సంతోషదాయకమని అన్నారు. అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. హైదరాబాదు వంటి నగరాలకు వైద్యం కోసం వెళ్లాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల సౌకర్యాలతో అద్విక్ డెంటల్ క్లినిక్ అండ్ ఇంప్లాంట్ సెంటర్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ యామా అజయ్ కుమార్, డాక్టర్ వైష్ణవిలు మాట్లాడుతూ తమ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసి తమకు శుభాకాంక్షలు తెలియజేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుంబుల మోహన్ రెడ్డి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి, మాజీ జడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, ఇబ్రహీం, మధుసూదన్ రెడ్డి, దుబ్బరూప, యామ కవిత, సూరెడ్డి సరస్వతి, నాంపల్లి భాగ్య, యామ మురళీకృష్ణ, కోటగిరి దైవాధీనం, నల్గొండ శ్రీనివాస్, లక్ష్మీశెట్టి శ్రీనివాస్, నాంపల్లి నరసింహ, యామ శ్యామ్ కుమార్, సంజయ్, వనమా రమేష్, బండారు సురేష్, వాస్తవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓహో, ఇది ఒకటా? ఇది కన్సల్టెన్సీ.
కన్సల్టెన్సీ.
అది కన్సల్టెన్సీ కదా?
ఇది general treatment room.
Treatment.
Ready, ready, ready. Look here.
సన్న చూడు.
సన్ను.
సరే, ఓకే.
వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన అనుకూలత.
రెడీ రెడీ మేడం, చూడండి మేడం.
మేడం ఇక్కడ చూడాలి. Okay madam.
నల్గొండలో అద్విక్ డెంటల్ క్లినిక్ ప్రారంభించబడింది. నేను హైదరాబాద్లో ఎన్నో ఆసుపత్రులను చూశాను. అంటే మామూలుగా జనరల్ హాస్పిటల్స్ వేరు, డెంటల్ క్లినిక్ అనేది ఇంత పెద్ద స్థాయిలో గ్రామీణ ప్రాంత వాసులకు అలాగే పట్టణ వాసులకు అందుబాటులో ఉండేటటువంటి ఇంత పెద్ద క్లినిక్ని నేను మాత్రం చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఆసుపత్రి యాజమాన్యము అండ్ ఎండి గారు ఇద్దరు డాక్టర్లు, వైఫ్ అండ్ హస్బెండ్ అజయ్ గారు అలాగే వైష్ణవి గారు ఇద్దరు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఉన్నటువంటి ఈ డెంటల్ హాస్పిటల్ని ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇంత పెద్ద ఆసుపత్రి లేదు అని వారు ఇందాకనే ఇనాగ్రేషన్ టైంలో చెప్పారు. ఎంతో చక్కని వాతావరణంలో అందరికీ అందుబాటులో ఉండేటటువంటి ఆసుపత్రిని నిర్మాణం చేసి ఇనాగ్రేషన్ చేసి అందరికీ మరి సేవలు అందించాలనే ఒక మంచి దృక్పథంతో ఎన్నో బ్రాంచులు గత పదిహేను ఏళ్లుగా హైదరాబాద్లో ఎన్నో బ్రాంచులు ఉన్నాయి. ఇక్కడ కూడా గతంలో మూడు బ్రాంచుల్ని పెట్టి ఇప్పుడు మళ్ళీ కొత్త బ్రాంచ్ని స్టార్ట్ చేసినటువంటి వీరికి ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా హైదరాబాద్కు వెళ్లాల్సినటువంటి అవసరం పడకుండా, అంటే పళ్ళు దంతాలు అని అంటే మనం చూసినాం, అది ఏదైనా స్మైల్ అయినా సరే చూడ్డానికి చాలా అందంగా కనబడే ఫేస్ లో ఫస్ట్ పళ్ళు, మరి దానికి సంబంధించినటువంటి పళ్ళు అందమే కాకుండా దాని వెనకాల ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులు, యాక్సిడెంట్ జరిగితే మొదటిగా దవడలు పళ్ళు చాలా ఇబ్బందికరంగా మారతాయి. అలాంటి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్లు కూడా ఇక్కడ ఇస్తారు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని హాస్పిటల్లో కన్సల్టెన్సీగా పనిచేస్తున్నటువంటి ఇద్దరు డాక్టర్లు నిజంగానే అభినందనీయులు. O P clinic and in in clinic, అంతేకాకుండా బ్యాక్ సైడ్ అంతా కిడ్స్ అండ్ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వీల్ చైర్లను అరేంజ్ చేసి ఆడుకోవడానికి పిల్లలకు కూడా మంచి ఆట వస్తువులను ఇక్కడ పెట్టి అన్ని విధాల అందుబాటులో ఉండాలి. హైదరాబాదే కాదు, హైదరాబాద్కి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్గొండలో కూడా ఇంత మంచి వాతావరణంలో ఉంచాలి అందరికీ అని, అంటే ఆధునిక సదుపాయాల్ని అందజేస్తూ అంత పెద్ద ఆసుపత్రిని వీళ్ళు ఈరోజు ఇనాగ్రేట్ చేసుకున్నారు. కాబట్టి వీరికి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్, టౌన్లు, రెండు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సూర్యాపేట దాకా ఇటు హైదరాబాద్ దాకా ఎవరైనా మరి చికిత్స కోసం, మరి అంతేకాకుండా హైదరాబాద్ కన్నా రీజనబుల్ ప్రైజెస్తో అందుబాటులో సేవలను అందిస్తామని ఇందాక కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ కూడా ఇబ్బంది కలగకుండా మంచి సదుపాయాలతో క్లినిక్ ని ఇనాగ్రేషన్ చేసుకున్నందుకు వారికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ అద్విక్ డెంటల్ క్లినిక్ కి ఏదైనా ఇబ్బంది కలిగి కలగకుండా చూసుకోవాలి. అలాగే ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం తప్పకుండా ప్రభుత్వ పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ వీరికి సహాయాన్ని అందిస్తారు, హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అజయ్ కుమార్. మ్యాక్సిమం నల్గొండ అందరికీ కొద్ది పరిచయమే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అన్ని రకాల సేవలు అందించడానికి మళ్ళీ మీ ముందుకి నూతనంగా ఇంకొక హాస్పిటల్ తీసుకొని వచ్చాను. ఇక్కడ హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరమే లేకుండా, హైదరాబాద్లో ట్రీట్మెంట్ అన్న మాట ఎత్తకుండా, అన్ని రకాల విధంగా ఎక్కడా కాంప్రమైజ్ లేని విధంగా మనము ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అందరికీ కూడా రీజనబుల్ ప్రైసెస్ తోటి మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మనం సేవలు, క్యా క్యాంపులు అన్నీ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. ఇప్పుడు కూడా ఇంకా కూడా మేడం వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకా ఎక్కువగా చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అందరూ విచ్చేయండి. ఇప్పుడున్న ఫెసిలిటీస్, ఏజ్డ్ పీపుల్ వాళ్ళకి సపరేట్గా వీల్ చైర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసాం. చిన్నపిల్లలకి సపరేట్గా ట్రీట్మెంట్ రూమ్ అండ్ సర్జరీస్కి సపరేట్ ట్రీట్మెంట్ రూమ్, అలా పిల్లలకి ప్లే ఏరియాస్ ఇవన్నీ కూడా ఇచ్చాము. పార్కింగ్ ఫెసిలిటీస్ తోటి అన్ని స్పేషియస్, చాలా స్పేషియస్గా. ఇంతవరకు అసలు డెంటల్ క్లినిక్ అంటే ఇరుకిరుగ్గా చిన్న చిన్న గదుల్లో చూస్తుంటారు. ఇప్పుడు అలా లేదు. మొత్తం చాలా స్పేషియస్గా, విశాలంగా అండ్ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ తోటి. ఇంతకుముందు మెషిన్స్ సౌండ్ తోటి మీరు భయపడేది, అలాంటివి అవసరం కూడా లేదు. ఇప్పుడు ఆ మెషిన్స్ అన్నీ కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి మార్చాము. డెంటల్ ట్రీట్మెంట్ అంటేనే అసలు చాలామంది భయపడుతుంటారు. ఆ భయాలు అనేది వీడండి, హ్యాపీగా రండి, స్మైల్ హ్యాపీగా చేసుకొని వెళ్ళిపోండి.
వైష్ డాక్టర్ వైష్ణవి అండి. నల్గొండలో ఇంతకు ముందు మనం మూడు బ్రాంచెస్ సేవలు అందించాం. నల్గొండ చుట్టుపక్కల అన్ని మనకు ఖమ్మం నుంచి కూడా వచ్చారు పేషెంట్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు. నార్కెట్పల్లి ఇంకా చుట్టుపక్కల మనం రూరల్ విలేజెస్లో అందరూ కూడా మాకు పేషెంట్స్ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే స్పెషల్గా ఇప్పుడు అవన్నీ బ్రాంచెస్ మనం తీసేసి ఒక్కటే నా మొత్తం ఉమ్మడి నల్గొండ జిల్లాలో అన్నిటికంటే పెద్దగా అంటే డెంటల్ విభాగంలో ఎక్కడా లేని విధంగా మంచిగా ట్రీట్ మనం సేవలు అందించాలని ఇక్కడ ఈ క్లినిక్ ఓపెన్ చేయడం జరిగింది. మెయిన్గా కిడ్స్కి ప్లే ఏరియా అనేది ఎక్కడా లేదు. ఏ డెంటల్ దాంట్లో కూడా సపరేట్గా స్పెషలైజేషన్గా మనకు వాళ్ళు ఆడుకోవడానికి కానీ వాళ్ళకి ఆ ఎన్విరాన్మెంట్ అంటే ఇప్పుడు పళ్ళు దగ్గర కూర్చోగానే చాలా చాలా మంది పిల్లలు భయపడుతుంటారు కాబట్టి వాళ్ళకి అసలు ఆ ఫోబియా అనేది లేకుండా ఇక్కడ మంచిగా వీళ్ళకి ఆడుకోవడానికి ఆ ఎన్విరాన్మెంట్ అంటే ఏ హాస్పిటల్కి వచ్చాము అనే ఫీలింగ్ లేకుండా పిల్లలకి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కూడా మన వీల్ చైర్ ఫెసిలిటీ ఉంటుంది. మనకు పార్కింగ్ అన్ని ఫె- అన్ని రకాలుగా డెంటల్లో ప్రతి ట్రీట్మెంట్ ఎక్కడో వెళ్ళి మనము అంటే ఎదురు చూడకుండా మనకు నల్గొండ జిల్లాలోని అన్ని రకాలుగా ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఎనీ టైం ఆన్ కాల్లో అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా రావచ్చు. స్పెషల్గా పిల్లలకు కానీ అందరికీ కూడా స్పెషల్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి ఇక్కడ. సో మీ అందరి సపోర్ట్ మాకు ఇస్తే ఇట్లాంటి మనం ట్రీట్మెంట్స్ ఇంకా సదుపాయాలు ఇంక ఇంకా మెరుగ్గా ట్రై చేస్తాము.
నల్లగొండ పట్టణం అద్విక్ డెంటల్ హాస్పిటల్ని ప్రారంభించుకోవడం జరిగింది. అత్యాధునిక చికిత్సతో ఈరోజు కొత్తగా ఎవ్రీథింగ్ అంటే కొత్తగా వచ్చినట్టు ఇన్నోవేటివ్ పరికరాలన్నీ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి చాలా భారీ ఎత్తున, అంటే జనరల్గా మనకు డెంటల్ హాస్పిటల్ అనగానే ఒక రూము ఉంటుంది, ఒక షాప్లోనూ అట్లా నడుస్తుంటుంది. కానీ ఇక్కడ పెద్ద హాస్పిటల్స్ ఎలా అయితే ఉన్నాయో డెంటల్ హాస్పిటల్ కూడా అలా ఉండడం అనేది నేను కూడా చూడడం మొదటిసారి. సో అంటే నేనేమనుకుంటున్నా అంటే ఇందులో ఉన్న మోడర్న్ టెక్నాలజీతో ఎవ్రీథింగ్ కొత్తగా ఇన్నోవేటివ్గా వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు అని, అంటే ఇక్కడ ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇక్కడ సద్వినియోగం చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళాలి ట్రీట్మెంట్ అనగానే డెంటల్ ఇక్కడ ఎలా ఉంటుందో, సరిగ్గా చేస్తారో చేయరో అనేది లేకుండా ఇక్కడ అత్యాధునికమైన యంత్రాలతోటి ఇక్కడ వీళ్ళు అంటే ఏదైనా ఆ, ఇప్పుడు మనకున్నటువంటి దాన్ని ఎక్స్రేల ద్వారా కావచ్చు, ట్రీట్మెంట్ నొప్పి లేకుండా ట్రీట్మెంట్, ఇలాంటివన్నీ. జనరల్గా డెంటల్ అనగానే మనం నొప్పి లేస్తుందని భయపడుతుంటాం, వెళ్ళడానికి కూడా భయపడుతుంటాం. సో అలాంటివి లేకుండా అత్యాధునికమైన టెక్నాలజీతో ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం అనేది నల్లగొండ గ్రామ వాస్తవులందరికీ, గ్రామ ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాల వారికి కూడా మంచిగా సద్వినియోగం చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇంకొకటి, మీరు కొంచెం అందుబాటు ధరల్లో పేద వాళ్ళకు ఉంటే అది కూడా ప్లస్ అవుతుంది.